వారం రోజుల పాటు పల్లెల్లో ఎంతో ఆనందంగా గడిపిన పల్లెవాసులు పట్టణానికి బయలుదేరారు. సంక్రాంతి సందర్భంగా రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు పెద్ద ఎత్తున హైదరాబాద్ నుండి తమ సొంతూర్లకు వెళ్లారు. దీంతో నగరం సగం ఖాళీ అయింది. నిత్యం రద్దీతో ఉండే నగర రోడ్లన్నీ గత వారం రోజులుగా ఖాళీగా దర్శనమిచ్చాయి. ఇక రేపటి నుండి మళ్లీ స్కూల్స్, విద్యా సంస్థలు ప్రారంభం కాబోతుండటంతో సంక్రాంతి సెలవులు సైతం పూర్తి కావడంతో పల్లెకు వెళ్లిన ప్రజలంతా మళ్లీ నగర బాట పట్టారు. దీంతో బస్టాండ్స్, రైల్వే స్టేషన్లన్నీ ప్రయాణికులతో కిటకిటలాడుతున్నాయి. ఈ నెల 14న భోగి మంటలతో సంక్రాంతి సంబరాలు ప్రారంభమయ్యాయి. ఆ తర్వాత సంక్రాంతి, కనుమతో పండుగ ముగిసింది. అయితే ఈ 3 రోజుల పాటు చిన్న పెద్ద అంతా పట్నం నుండి తరలి వెళ్లి తమ సొంతూర్లలో సందడిగా గడిపారు. రకరకాల పిండి వంటలు, కనుల విందు చేసే రంగవల్లులు, కోడి పంద్యాలు, గుండాట, ప్రబల తీర్థం, ఇలా పండుగ 3 రోజులు తమ ఆచార సాంప్రదాయాలను ఆచరిస్తూ కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, చిన్ననాటి స్నేహితులతో జనం పండుగ సంతోషాన్ని ఆస్వాదించి తిరిగి పొట్టకూటి కోసం నగరం బాట పట్టారు. ఇదిలా ఉంటే దాదాపు బస్సులు, రైళ్లు రిజర్వేషన్లు పూర్తి కావడంతో తిరుగు ప్రయాణంలోనూ జనాలకి అవస్థలు తప్పడం లేదు. ఇక రిటర్న్ జర్నీ సందర్భంగా ఏపీలో ఇప్పటికే బస్టాండులు, రైల్వే స్టేషన్ల వద్ద ప్రయాణికులతో కోలాహలం నెలకొంది. సంక్రాంతి తిరుగు ప్రయాణంతో మళ్లీ రోడ్లన్నీ కిక్కిరిసిపోయున్నాయి. దీంతో హైవేలపై ఉన్న టోల్ ప్లాజాల వద్ద వాహనాల రద్దీ నెలకొంది. ఈ నేపథ్యంలో అధికారులు ట్రాఫిక్ నియంత్రణ చర్యలకు సిద్ధమయ్యారు. Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. 24 గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number 8121678234, 9700971100.